తూర్పుగోదావరి జిల్లా seethanagaram మండలం purushothapatanum purushothapatanum రైతు భూముల్లో అక్రమంగా జరుగుతున్న ప్రాజెక్టు పనులు పరిశీలించడానికి వెళ్లిన CPM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎం baburao, జిల్లా కార్యదర్శి టి అరుణ్, విజన్ కార్యదర్శి ఎస్ఎస్ మూర్తి, ఐక్య కార్యదర్శి పి తులసి, అలాగే రైతులను అరెస్ట్ చేసి seethanagaram పోలీస్ స్టేషన్ తరలించారు. ఉభయ గోదావరి జిల్లా టీచర్స్ ఎమ్మెల్సీ రామ సూర్యారావు, CPM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎం baburao రైతులకి భరోసా ఇచ్చి మీ వెనక మేమున్నాం, మీకు అండగా మేముంటామని రైతులతో మాట్లాడి రైతులకు భరోసా ఇచ్చారు. చూడండి ఈ విజువల్స్ ఎంత ఘోరంగా ఉన్నాయో. CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాబురావుని దారుణంగా లాక్కెళ్ళి అరెస్ట్ చేసి seethanagaram పోలీస్ స్టేషన్ తరలించారు.
Please subscribe this channel S P News.